Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రాగి జావ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎండల కాలం వచ్చేస్తుంది కదా, ఇదైతే రాగి జావ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చల్లగా కడుపులో బాగా బలం అండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా దాన్ని తాగేయచ్చు. దానికోసం ప్రధాన ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా రాగి పిండి తీసుకోవాలి. ఒక 3 స్పూన్ల రాగి పిండి తీసుకొని ఒక చెరువులోకి అయితే 3 స్పూన్ల రాగి పిండి తీసేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి, ఉంటలు లేకుండా. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకునేసేయాలి. మనకనేది ఉంట లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం 3 స్పూన్ల రాగి పిండి వేసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని బాగా కలుపుకునేసి దాని మీద గ్యాస్ మీద పెట్టేసి ముట్టించేయాలండి. గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. దాన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉడకబెట్టండి. మనం గిన కడబెట్టకపోతే అడుగంటేస్తుంది, ఉంటలు కట్టేస్తుంది, గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇలా వచ్చినప్పుడు ఒక గ్లాస్ పాలు తీసేసుకొని, చిక్కటి పాలండి, కాంచి చల్లార్చుకొని అయినా పోసుకోవచ్చు, పచ్చి పాలైనా పోసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలే పోసేస్తున్నాను, ఎందుకంటే మనం ఎలాగైనా ఇప్పుడు జావలో వేసి కాంచుతాం కదండి, అందుకని నేను పచ్చి పాలు తీసేసుకున్నాను. పాలు కూడా పోసేసి బాగా కాంచుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ నిండా బెల్లం తీసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా వేసుకోండి. అంటే మీకు బెల్లం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా స్వీటు. నేనైతే మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ అండి, మా ఇంట్లో షుగర్ ఉంది వాళ్ళకు ఉన్నారు, అందుకనేసి నేను కొద్దిగానే లైట్గానే వేసుకుంటున్నాను. చూడండి, బెల్లం కూడా బాగా కరగనివ్వాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొన్ని యాలకులు తీసేసుకొని బాగా దంచేసి అందులో వేసేసుకుంటున్నాను నేను. యాలకుల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి ఇందులో. బాగా అంతా అయిపోయిందండి. రెడీ అయినాక యాలకుల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగితే ఇంకా చాలా చల్లగా చాలా బాగుంటుందండి, కడుపులో చల్లగా ఉంటుంది. చూడండి, చల్లారిపోయింది బాగా. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లో తీసేసుకొని గ్లాసులలో తీసేసుకొని మేమైతే బాగా తాగాము. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి పెద్దలకి అందరికీ ఇవ్వండి. వేడి చేసినా కూడా చలవ చేస్తుందండి. రాగి జావ అనేది చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. అందుకని మీరు కూడా ట్రై చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ చేసేయండి. బాయ్ బాయ్, మరో వీడియోలో మళ్ళీ కలిసేద్దాం.